రంగుల్ని పూర్తిగా కడిగేసుకున్నారా? అయితే మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు. నిజానికి నేను బయటికి వెళ్ళాలి. మీరు వెళ్ళిపోతారని నాకు తెలుసు.
తెలిసి మళ్ళీ చెప్తారే?
మీరు చెప్పడానికి ముందే నేను చెప్పేద్దామని.
నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదే.
రావడానికి కారణం లేదా?
మీరు చేసిన హెల్ప్కి thanks చెప్దామని వచ్చాను.
మళ్ళీ కలవాలనిపిస్తే మీరు మరో కారణం వెతుక్కోవచ్చేమో.
నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
అది చూద్దాం.
అక్కర్లేదు.
మీరు నవ్వినప్పుడల్లా మీకు నా రంగులు గుర్తొస్తాయి.
చాలు, ఇంకేం చెప్పొద్దు. మీతో మాట మాట కలపలేను.
అయితే కౌగిలివ్వండి.
నేను మిమ్మల్ని చాలా అమాయకులు అనుకున్నాను.
అమాయకుడినైతే మీరు నన్ను మళ్ళీ కలిసేవారే కాదు.
ఇప్పుడు తెలిసింది మీ అసలు రూపం.
అయినా మీరు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు.
అసలు రాను.
నీలోంచి నువ్వే పారిపోతూ ఎక్కడికి వెళతావు? ఎప్పటికైనా నా కౌగిట్లోకే వస్తావు. ఇది వస్తుంది.
శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
నా గొంతు శృతిలోనా.